బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అసెంబ్లీలో నవ్వులు పూయించారు. ఆయన మాట్లాడేందుకు నిలబడగా మల్లారెడ్డి అంటే మీరే కదా అని స్పీకర్ ప్రశ్నించగా ధన్యవాదాలు అధ్యక్ష అంటూ మల్లారెడ్డి మొదలుపెట్టారు. తాను రెండు విషయాలు చెప్తానని, అందులో ఒకటి ప్రభుత్వానికి పదకొండు వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేది అన్నారు మల్లారెడ్డి. రెండవది తన మేడ్చల్ నియోజకవర్గానికి చెందిన కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచుల బాధలు అన్నారు. ఇందులో ఏదో ఒకటి చెప్పాలని స్పీకర్ అన్నారు. దీంతో సభలో అందరూ నవ్వారు. మేడ్చల్ నియోజకవర్గానికి దిష్టి తగిలినట్లుందని, అరవై ఒక్క గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయిపోయాయని మల్లారెడ్డి అన్నారు. మూడు కార్పొరేషన్లు మరో మూడు మున్సిపాలిటీలు చేశారని, దయచేసి తమకు సేమ్ రిజర్వేషన్ ఉంచాలని, మమ్మల్ని జీహెచ్ఎంసీలో కలపొద్దు అంటూ మంత్రి శ్రీధర్ బాబును మల్లారెడ్డి కోరారు. ఇక ప్రభుత్వానికి పదకొండు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదానిపై మల్లారెడ్డి మాట్లాడుతూ ఉండగా స్పీకర్ మైక్ కట్ చేశారు.
గారు మల్లారెడ్డి అంటే మీరే కదా,
నేనేగా సార్. ధన్యవాదాలు అధ్యక్ష. రెండు విషయాలు చెప్తా అధ్యక్ష. ఒకటి, ప్రభుత్వానికి గవర్నమెంట్కు పదకొండు వందల కోట్లు లాభం వచ్చేది చెప్తా అధ్యక్ష. రెండోదేమో మా మేడ్చల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచ్ల బాధ చెప్తా అధ్యక్ష. రెండే నిమిషాలు.
ఒక్కటే చెప్పు.
పదకొండు వందలది కావాలా? ఒకటే నిమిషంలా. నువ్వు నంబర్ వన్ మినిస్టర్. ఒకటి, మా అన్ని మాకు దిష్టి తగిలిందా ఏం తగిలిందో మా మేడ్చల్ నియోజకవర్గానికి అరవై ఒక్క గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయినాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఇంకా మనం మూడు మున్సిపాలిటీలు చేసిర్రు. మాకు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అంతా కూడా పదేళ్ల కోసం రిజర్వేషన్ తెచ్చినుండ్రి మా టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఐదేళ్లలోనే మొత్తం సమాప్తి చేసిర్రు కాబట్టి వాళ్ళంతా బాధపడుతుండ్రు. సేమ్ రిజర్వేషన్, సేమ్ కౌన్సిలర్లు, సేమ్ మున్సిపాలిటీలు, పదమూడు మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలో కలపకుండా అట్లనే పెట్టాలన్నా దయచేసి శ్రీధర్ అన్న అదొక్కటి మనవి. రెండోది మీకు లాభం వచ్చేది చెప్తా పదకొండు వందలది.
గౌరవ గౌరవ మంత్రి గారు.